నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు మ్యాటర్లోకి వస్తే మనం ఇద్దరు హేమాహేమీలే, ఇద్దరు మంత్రులే, కానీ ఆ ఇద్దరి మధ్య సయోధ్య లేదనే విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రమంతా ఒకెత్తు, నెల్లూరు జిల్లా మరొకెత్తు. 2024 ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలోని ప్రతి ప్రాంతం పైన పట్టు సాధించింది. ఉమ్మడి 13 జిల్లాలకు గాను 8 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఆ పార్టీ ఖాతానే తెరవలేదు. మిగతా 5 జిల్లాల్లో కడప మాత్రమే 3 సీట్లు గెలుచుకుంది. నెల్లూరు జిల్లాలో TDP కూటమి తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఇక గత ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరులో 10కి 10 స్థానాలు, నెల్లూరు పార్లమెంటును కూడా వైసీపీ దక్కించుకోగా ఈసారి ఆ స్థానాలన్నింటినీ తెలుగుదేశం పార్టీ సొంతం చేసుకుంది. అందరూ గెలుస్తారని అనుకున్న మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లిలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో TDP అభ్యర్థి మాజీ మంత్రి పొంగూరు నారాయణ 72,489 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. కొవ్వూరులో TDP అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అయితే 54,583 ఓట్ల తేడాతో విజయం సాధించారు. నెల్లూరు లోక్సభ స్థానంలో TDP అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 2,36,396 ఓట్లు తేడాతో వైసీపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి పైన గెలుపొందారు. నెల్లూరు జిల్లాలో ఈసారి అయితే వైసీపీ అడ్రస్ గల్లంతైంది. అధికార విపక్షాల మధ్య మాటల దాడి కనిపించేది, కానీ ఇప్పుడు ఏకపక్షంగా మారడంతో రాజకీయాల్లో మార్పులు భారీగా వచ్చాయంటున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి రాష్ట్ర కేబినెట్లో నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా జిల్లాకు వచ్చేసరికి తమ నియోజకవర్గం తప్ప మిగతా వ్యవహారాల జోలికి పోవటం లేదని కార్యకర్తలు వాపోతున్నారు. వైసీపీ నుంచి మాటలు తోటాలు పేల్చుతున్నా వీళ్ళు మాత్రం పేల్చుకుంటే పేల్చుకొనియండి, ఆ సౌండ్ మాకేమీ వినపట్టం లేదు అన్నట్టుగా చెవిలో దూది పెట్టుకున్నట్టుగా ఉంటున్నారు. ఆనం అప్పుడప్పుడు జగన్ టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు. ఇక కాకాని పేరు చెబితే గయ్యమని లేస్తూ ఉంటారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మధ్యలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం కాస్త టాక్ ఆఫ్ the నెల్లూరుగా ఉంటారు. ఇద్దరు మంత్రులుగా ఉన్నా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. జిల్లా రాజకీయాల గురించి అస్సలు పట్టించుకోవటం లేదని ఇక్కడి TDP నాయకులు వాపోతున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటీవల ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేశారు. కానీ వాటి మీద జిల్లా TDP వైపు నుంచి ఏ ఒక్కరూ కూడా స్పందించలేదు. ఆనం రామనారాయణ రెడ్డి ఉంటే అమరావతి లేదంటే ఆత్మకూరు నియోజకవర్గంలో తన గెస్ట్ హౌస్కే పరిమితం అవుతున్నారని అంటున్నారు. ఆనం వెంకటరమణారెడ్డి మాత్రం తన వాణి వినిపిస్తూ ఉంటారు. రాజధాని అమరావతి వ్యవహారాల్లో కీలకంగా ఉన్న మరో మంత్రి పొంగూరు నారాయణ కూడా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అవుతున్నారని అంటున్నారు. జిల్లా తనదనే భావన ఆయనలో లేదు అంటున్నారు. వారానికి 2 రోజులు నెల్లూరులో ఉంటున్నా పక్క నియోజకవర్గాల గురించి పట్టించుకోవటం లేదు అంటున్నారు. జిల్లాలోని వైసీపీ నేతలు కాకాని, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళకి కౌంటర్ ఇవ్వటం లేదు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పైన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. వాటికి సొంతంగా కృష్ణారెడ్డి మాత్రమే కౌంటర్ ఇస్తున్నారు. అండ్ TDP జిల్లా అధ్యక్షులు కానీ, మంత్రులు కానీ, ఇతర నాయకులు ఎవరూ అసలు పట్టించుకోవటం లేదు. ఇటీవల రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు రౌడీ షీటర్లు స్కెచ్ వేశారన్న వీడియో ఒకటి ఇటీవల బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని విషయంలో కూడా జిల్లా మంత్రులు అసలు స్పందించడం లేదు. అంతకుముందు కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పైన వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపైన TDP నేతలు ఆశించిన మేర స్పందించలేదంటారు. తమ సొంత పార్టీ నేతకే ఇలాంటి పరిస్థితి వస్తే మిగతా వారి పరిస్థితి ఏంటి అనే విమర్శలు కూడా ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మినహా ఎవ్వరూ కోటంరెడ్డి వ్యవహారాల్లో మాట్లాడటం లేదు. అలాగే గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలంటూ నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు తప్ప మంత్రులుగా ఉన్న వాళ్ళు ఇద్దరూ మాట్లాడటం లేదు. అందుకు కారణాలపైన మాత్రం ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతుంది జిల్లాలో. అధికారంలో ఉండి కూడా నెల్లూరులో TDP మంత్రులు, కీలక నేతలు ఎందుకంత మౌనం వహిస్తున్నారో కేడర్కి అసలు అర్థం కావటం లేదు అంటున్నారు. వైసీపీ నేతల విమర్శల్ని సమర్థవంతంగా తిప్పికొడితేనే కూటమికి భవిష్యత్తు ఉంటుంది అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.